Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sir నమస్కారం సార్. అసలు ఈ ల్యాండ్ titling act ఎందుకు సార్ ఇప్పుడే బయటకు వచ్చింది? ఇన్ని రోజులుగా రాకుండా ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేసరికల్లే ఎందుకు ఇది బయటికి రావడం ఏంటి? అసలు ప్రజలందరినీ అంటే రైతులందరినీ ఎందుకు భయాందోళనకు గురి చేస్తున్నారు సార్?
అసలు ఈ land titling act అంటే ఏంటంటే, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికి కూడా ఈ రోజు కంటే డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఇప్పటికి కూడా అనేక రకాలమైనటువంటి భూ సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు వచ్చేసి చుక్కల భూములని, ఆ తర్వాత ఆర్ఎస్ఆర్లని, అడంగలని, పహానీలని. ఇక్కడ వచ్చేసి ఒకరి పేరు ఉంటే ఒకరి పేరు ఉండదు, ఒకరి పేరు ఉంటే ఒకరి పేరు ఉండదు, అన్నీ కూడా ఒకదానికొకటి ఇన్కన్సిస్టెంట్గా ఉన్నాయి. అలా అ- అదే విధంగా ఇప్పటికీ కూడా ఆ, ఈ భూ సరిహద్దు వివాదాలు, ఒక పొ- ఏ- ఎవరి పొలం ఎక్కడ ఉంది ఆ గట్ల దగ్గర వాటిలో వీటిల్లో కూడా అనేకమైన భూ వివాదాలని ఇప్పటికీ సివిల్ కోర్టులలో వచ్చేసి యాభై శాతం పైన కేసులు ఇప్పుడు కూడా ఈ భూ సంబంధించినటువంటి వివాదాలే నడుస్తున్నాయి. దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, దీనికి ఒక చక్కటి మార్గాన్ని కనుగొనాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వమే ప్రపంచంలోని వివిధ దేశాలను స్టడీ చేసి ఆ దేశాల్లో ఎలాంటి భూ చట్టాలను అమలు చేస్తున్నారు, ఏ విధమైన పరిష్కారాన్ని మనం కనుగొంటే మన దాంట్లో మన దేశంలో ఉన్నటువంటి ఈ భూ వివాదాలకు ఒక చక్కటి పరిష్కారం కనుగొన వల్ల అవుతామనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము నీతి ఆయోగ్ సూచనల మేరకు ఒక డ్రాఫ్ట్ నమూనాను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తయారు చేసి అన్ని రాష్ట్రాల్లో కూడా కొన్ని సూచనలు చేశారు. మీ రాష్ట్రాల్లో కూడా ఈ విధమైనటువంటి యాక్ట్ని తీసుకొచ్చి ఈ భూ వివాదాలకు పరిష్కారం చూపించి ఒక చక్కటిగిన పరిష్కారం చూపగలిగితే అక్కడ ఆ విధమైనటువంటి మీ ఉన్నటువంటి భూమి అంటే రైతుల యొక్క భూములకు విలువ పెరగటము, ఆ రాష్ట్రంలో తొందరగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటున్న ఉద్దేశంతో నీతి ఆయోగ్ అన్ని రాష్ట్రాలకు సూచనలు చేసింది. ఆ క్రమంలో మనకంటే ముందుగానే రాజస్థాన్లో వాళ్ళు మనకంటే ముందుగానే యాక్ట్ తెచ్చారు. అక్కడ ఇంప్లిమెంట్లో కొన్ని కొద్ది వెనక ముందు అక్కడ జరుగుతున్నట్టు మనకు తెలియవస్తుంది. అదే ఆ ఆ క్రమంలో మన రాష్ట్రంలో కూడా మన ముఖ్యమంత్రి గారు ఒక సదుద్దేశంతో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తెచ్చే మాట అయితే ఇప్పుడు ఉన్నటువంటి భూములన్నింటినీ అంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు రీసర్వే చేయలేదు కాబట్టి ఈ ల్యాండ్ titling act ముందు ఇంప్లిమెంట్ కావాలంటే ప్రథమంగా జరగాల్సింది ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్న భూములన్నీ కూడా సర్వే జరగాల. ఆ సర్వే పూర్తయిన తర్వాతనే ఈ land titling act అవందరికీ ఎవరికైతే క్లియర్ టైటిల్ ఉంటుందో వాళ్ళకి వచ్చేది. ఆ తర్వాత డిస్ప్యూట్స్ ఇలా రకరకాల ప్రొసీజర్స్ యాక్ట్లో పొందుపరచబడినాయి,
అంటే గత ప్రభుత్వంలో ఈ సర్వేలు ఏం జరగలేదు సార్, ఇప్పుడు జరుగుతున్నాయి.
పూర్తి పూర్తిగా దానివల్ల పొందుపరచబడింది. కానీ నేను ఇప్పుడు ఇక్కడ ఈ ఇప్పుడే ఈ యాక్ట్ గురించి ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే యాక్ట్ వాస్తవానికి టూ థౌజండ్ నైన్టీన్నే మన అసెంబ్లీలో శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు ఈ యాక్ట్ను శాసనసభలో ప్రవేశపెట్టినప్పుడు ఆ రోజు చర్చలో పాల్గొన్నటువంటి టీడీపీ తరపున ప్రతినిధి పయ్యావుల కేశవ గారు ఈ యాక్ట్ను ఆహ్వానించారు. ఈ యాక్ట్ను చాలా మంచిదని, దాని గురించి వచ్చేసి దాని యొక్క ప్రయోజనాలన్నింటినీ కూడా శాసనసభలో శాస శాసనసభ ద్వారా ప్రజలందరికీ తెలియజేసి తెలుగుదేశం పార్టీ కూడా దీన్ని ఆహ్వానిస్తుంది. ఇది ఈ land titling act వస్తే ఇది ప్రజలకు మంచి జరుగుతుంది ఉద్దేశాన్ని ఆ రోజు వాళ్ళు అన్నారు. ఈ రోజు ఎన్నికలు సమీపించే తరుణంలో దీన్ని అమలు చేసామంటే మీ భూములు పోతాయని, లేదంటే పాస్బుక్లో ముఖ్యమంత్రి గారి ఫోటో వేసుకుంటున్నారు, మీ భూములను లాగేసుకుంటుంది ప్రభుత్వం అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని, ఒక విషపూరితమైన ప్రచారాన్ని ఈ ఓట్లు దండుకోవటం కోసం, రాజకీయం కోసమే ఇప్పుడు ఈ ఎన్నికల సమయంలో ఏ అంశము వాళ్ళకు రాజకీయంగా ఎన్నికల్లో ఏ అంశము వాళ్ళు ప్రజల్లోకి తీసుకుపోయేది, ప్రజలను వాళ్ళు వ్యతిరేకత సృష్టించడానికి అంశం లేకనే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తీసుకొచ్చి అబ్బాయి ఇది తీసుకుపోయి దీని మీద ఒక అపోహ అస అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ తద్వారా వాళ్ళు ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడే దీని గురించి ప్రస్తావన చేస్తుంది తప్ప రెండు వేల పంతొమ్మిదిలోనే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో శాసనసభలో ఈ యొక్క యాక్ట్ను ప్రవేశపెట్టిన ఇప్పటి వరకు ఈ ప్రతిపక్షాలు ఎందుకు రాద్ధాంతం చేయలేదు? నిన్న మొన్న వారం నుంచి ఎందుకు రాద్ధాంతం చేస్తున్నవి? ఆ రోజు శాసనసభలో ఈ ప్రతిపక్షాలు, ముఖ్యంగా ఏది తెలుగుదేశం పార్టీ, ఆ రోజు ఈ యొక్క యాక్ట్ చాలా మంచిది, దీన్ని చేయాలి, ఇది చేస్తే మంచిది, మన అందరికి కూడా ఒక భద్రత వస్తుంది, ప్రజలందరికీ కూడా వాళ్ళ ఆస్తులకు ఒక భద్రత వస్తుంది అనేటువంటి ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ ఈరోజు రాజకీయం కోసం, ఓట్ల కోసం ప్రజల మీద, ప్రభుత్వం మీద ఒక బురద తల్లి ఆ దురుద్దేశంతో ఈరోజు ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క దాన్ని దాన్ని అపోహలు సృష్టిస్తూ ప్రజల భయభ్రాంతికి గురి చేస్తున్నారు. వాస్తవానికి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు, ఆమోదింపబడింది తప్ప ఆ తర్వాత ఈ యాక్ట్ అమల్లోకి రావాలంటే దానికి కాన్సిక్వెంట్గా రూల్స్ ఫ్రేమ్ కావాలి. ఇప్పటి వరకు రూల్స్ ఫ్రేమ్ కాలేదు. ఇప్పుడైతే ఎవరైతే కొంతమంది కొంత వర్గం న్యాయవాదులు అయితేనేమి, లేదంటే కొంతమంది ప్రతిపక్షాలు అయితేనేమి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ యొక్క లో ఉన్న లోపాలను చూపిస్తూ ఇది మంచి చట్టం కాదు, దీన్ని తీసేస్తే మళ్ళీ మీకు ఆస్తులన్నీ ప్రభుత్వం లాగేసుకుంటుంది, దీని నుంచి జాగ్రత్తగా ఉండాలి, దీన్ని వ్యతిరేకించాలా, దీన్ని రద్దు చేయాలని రకరకాల అసత్యాలు ప్రచారం చేస్తున్నాయి. వాస్తవానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రభుత్వం మన భూములు తీసుకునే అవకాశమే లేదు. ఒక ల్యాండ్ టైటిల్ యాక్టే కాదు, మన దేశంలో ఏ రాష్ట్ర రాష్ట్ర శాసనసభ కానీ లే ఈవెన్ కేంద్ర ప్రభుత్వం కానీ మన ఆస్తిని వాళ్ళు తీసుకోవటానికి చేసే చట్టం వాళ్ళకి హక్కే లేదు. ఎందుకంటే మనకు మనకు భద్రత కల్పించింది, మన జీవనానికి, మన ఆస్తులకు మనకు రాజ్యాంగ కల్పించినటువంటి భద్రత ఉంది. కాబట్టి ఈ యాక్ట్ల ద్వారా మన ఆస్తులు తీసుకోవటం అనేది ఒక ఒక అభూత కల్పనే. అది వచ్చేసి ఓన్లీ ఈ ఎన్నికల్లో, ఎన్నికల నేపథ్యం ప్రజల్లో ఒక భయభ్రాంతులు చేయడానికి కొంతమంది దీంట్లో ఉన్నటువంటి లేదో ఆ లోపం ఉంది, లేదంటే సివిల్ కోర్టు పోవడానికి లేదు, లేదంటే ఇంకోటానికి లేదు, ఈ యాక్ట్ కింద అతనికి అథారిటీ ఏంది, ఆ ఆఫీసర్ని పడితే ఎక్కడ అవినీతి ఉంది, ఆ అవినీతి దీంట్లో అవినీతి చేయలేరా, ఇట్లా రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. కానీ ఈ ల్యాండ్ టైటిల్ యొక్క యాక్ట్ యొక్క ఒక హైకోర్టు న్యాయవాదిగా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఒక ఆహ్వానించదగ్గ పరిణామం, ఒక మంచి యాక్ట్. మనం ఒక మొదటి అడుగు వేస్తున్నాం. దీనివల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏమిటంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో మన పొలం గట్ట ఎక్కడుంది, లేదంటే మన పొలం ఎక్కడుంది, మన పొలానికి సంబంధించినటువంటి నిర్దిష్టమైన డాక్యుమెంట్లు ఏంటి, ఆ విధి విధానాలు ఏంటి, మనం ఎన్ని ఆఫీసులు పోతున్నాం, అడంగలేంది, ఆర్ఎస్ఆర్ ఏంది, పహానాలు ఏంది, రకరకాల చుక్కల భూములు ఏంది, ఎండోమెంట్లు ఏంది, రకరకాల సమస్యలతో ప్రజలు బాధపడుతున్నారు. ఆ సమస్యలన్నీ పోవాలంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రావాలా. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చి దాని ద్వారా కానీ అందరికి క్లియర్ టైటిల్ వచ్చే మాటితే తద్వారా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. ఇది చాలా మంది అసలు విస్మరిస్తున్నారు. అసలు తెలియని అంశం ఏంటంటే అందరికీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనకు వచ్చి మనకు ఒక క్లియర్ టైటిల్ వచ్చే మాట అయితే మన భూములకు విలువ పెరుగుతుంది. అదే అదే విధంగా ఒక పరిశ్రమ కానీ లేదంటే ఒక వ్యక్తి కానీ వచ్చి మన రాష్ట్రంలో భూమి కొని ఒక పరిశ్రమ స్థాపించాలన్నా కూడా ఆ భరోసా ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి ఆ క్లియర్ టైటిల్ ఉంది కాబట్టి కొని దాన్ని ఎమ్మటి పరిశ్రమ స్థాపించడానికి ముందుగా మన దేశం మన రాష్ట్రంలో అడుగుపెట్టి పరిశ్రమ పారిశ్రామిక అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఒక మంచి ఉద్దేశంతో మన రాష్ట్రం త్వరితగతిన అభివృద్ధి చెందటం కోసం మన ఉన్నటువంటి భూ చట్టాలు ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది మన ప్రజలకు చక్క సక్రమమైన చట్టబద్ధమైన ఒక టైటిల్ని అందించేమాటైతే మన రాష్ట్రం తొందరగా త్వరగా అభివృద్ధి చెంద సదుద్దేశంతో తీసుకొచ్చారు. కానీ ఈరోజు ప్రతిపక్షాలు తెలియ టీడీపీ అయితేనేమి, లేదంటే పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మిగతా రాజకీయ పక్షాలు కొంతమంది న్యాయవాదులు, కొంతమంది కొన్ని వర్గాలు అయితేనేమి, ఇది వస్తే మా కేసులు తగ్గుతాయని, ఇది వస్తే మీ భూమి లాక్కుంటారని, ఇది వస్తే మా పాస్బుక్లు మీ ఆయన ఫోటోలు వేసుకున్నారని, ఇవన్నీ కూడా అవాస్తవాలు. ఎవరు ఎవరు భూమిని లాక్కోరు, ఎవరు ఏం చేస్తారు, అలాంటి చేసే ఏ చట్టమైనా సరే అది రాజ్యాంగానికి వ్యతిరేకం కాబట్టి అది రాజ్యాంగం కాబట్టి కోర్టులు ఉన్నాయి, కోర్టులు ఉన్నత న్యాయస్థానం కూడా సమీక్షిస్తాయి. ఆల్రెడీ కొంతమంది అపోహలు ఇలా దుష్ప్రచారం చేసేవాళ్ళు ఆల్రెడీ ఉన్నత న్యాయస్థానము దీని మీద కూడా కోర్టులో పిటిషన్లు వేసినారు, కోర్టు కూడా ఇది వాటిని సమీక్షిస్తుంది. కాబట్టి దీని గురించి ఎవరు భయభ్రాంతులు చెందాల్సిన అవసరం లేదు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని మనందరికీ ఒక మంచి చేయడం కోసం వచ్చింది, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం వచ్చింది, మన భూములు విలువ పెంచడం కోసం వచ్చింది, మన పిల్లలకు మన భవిష్యత్తుకు ఒక మంచి ఆస్తిని అందించడం కోసం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చింది. కాబట్టి దీన్ని మనం పాజిటివ్ దృక్పథంలో తీసుకోవాలి తప్ప ఇతర ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి అపోహలు నమ్మొద్దు. ఒక న్యాయవాదిగా నేను ప్రజలందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే మీరెవరు ఈ అపోహలను నమ్మొద్దు, మీరెవరు ఈ ఇలాంటి అసత్య ప్రచారాలు నమ్మొద్దు. ఇది ఓట్ల కోసం చేసేటువంటి రాజకీయమే తప్ప, ఓట్లు దండుకోవటం కోసం తప్ప, ఇలాంటి చట్టం తేవాలంటే ఆ ముఖ్యమంత్రికి ఎంతో గుండె ధైర్యం ఉండాలి. అలాంటి ఒక సాహసోపేతమైన చర్య మన రాష్ట్రంలో మనం మొదలుపెట్టినందుకు మనం గర్వపడుతున్నాము. దానికి మనమందరం సహ సహకరించి మనందరం కూడా దాన్ని ముందుకు తీసుకుపోయామంటే దేశంలోని ఇతర రాష్ట్రాలకు మనం ఆదర్శంగా నిలబడగలుగుతాము. ఇది ఎలాంటి అతను స్వలాపేక్ష లేకుండా మన ముఖ్యమంత్రి గారు ఒక నిస్వార్థంతో మన దే మన రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశంతో ఎలాంటి రాజకీయ ప్రయోజనాలు ఆలోచించకుండా వీళ్ళంతా రాజకీయంగా ఇన్ని దుష్ప్రచారాలు చేస్తున్నప్పుడు ఎదుర్కొంటూ ఈ యొక్క చట్టం మంచిది అనేది పునరుద్ఘాటిస్తున్నారంటే దాన్ని మీరు నమ్మండి. ఈ చట్టంలో ప్రజలకు హాని చేసేటువంటి కానీ, ప్రజల ఆస్తులు పోగొట్టేటువంటి కానీ, ప్రజలకు నష్టం కలిగించేటువంటి ఎలాంటి అంశం లేదు. మీకు ఏదైనా సరే ఏదైనా ఉన్నా కూడా ఈ చట్టంలో ఉన్నటువంటి దీనివల్ల మీకు ఇంకా ఉపయోగము పోతే మీకు భూమి విలువ పెరుగుతుంది తప్ప మీకు ఎలాంటి నష్టం రాదు. కాబట్టి ఈ రాజకీయంగా చేస్తున్న దురుద్దేశం కానీ, రాజకీయ అసత్య ఆరో ఆరోపణలు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలను, విష ప్రచారాలు మీరు నమ్మొద్దు. ఇవన్నీ కూడా మన మంచి కోసము భారతదేశంలోనే చేస్తున్నటువంటి అన్ని రాష్ట్రాలు అమలు చేయాలనుకున్న అమలు చేయలేకపోతూ మన రాష్ట్రం అమలు చేయాలనుకుంటున్నది ఇది ఒక సాహసోపేతమైన చర్య. దీన్ని మనం అందరం ఆహ్వానించి దీనికి మనం సపోర్ట్ చేసామంటే మన భవిష్యత్తుకు భద్రత ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తుకు భద్రత ఉంటుంది, మన ఆస్తికి భద్రత ఉంటుంది. కాబట్టి ఈ రాజకీయంగా చేస్తున్నట్టు మీరు నమ్మొద్దు. మీరు స్వేచ్ఛగా మీ యొక్క ఓటు హక్కును మీ స్వతంత్రంగా ఎవరు మంచి చేస్తారంటే వాళ్ళకు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.